Hi friends, welcome to my channel Kirrak Kaka. అయితే ఏంటంటే ఫ్రెండ్స్, నేను అయోధ్య నడుచుకుంటూ వెళ్తా అని చెప్పినా కదా ఫ్రెండ్స్. అయితే ఏంటంటే ఈ మధ్యలోనే మనోళ్ళు కొంతమంది సైకిల్ ఇప్పించి సైకిల్ మీద పోవని ఎంకరేజ్ చేస్తారు అన్నట్టుగా. ఒకటి నడుచుకుంటూ పోవాలి, లేకపోతే సైకిల్ మీద పోవాలి. ఇప్పుడు ఏంటంటే సైకిల్ చూద్దామని పోతున్నాం ఫ్రెండ్స్. మనోళ్ళు ఇప్పిస్తుర్రు సైకిల్. ఆ సైకిల్ మనకు కూడా దాని గురించి ఐడియా లేదు. ఇప్పుడైతే సైకిల్ షాప్కి పోయి చూద్దాం ఎట్లాంటి సైకిల్ మరి ఏందో, నడుచుకుంటూ పోతానా సైకిల్ మీద పోతానా నాకేం తెలుస్తలేదు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఈ అయోధ్య పోయేటప్పుడు అయ్యగారిని కూడా అడిగారు అన్నట్టుగా ఎప్పుడు పోతే మంచిదని. అయ్యగారు ఏమన్నాడంటే శుక్రవారం రోజు పొద్దుగాల పోతే మార్నింగ్ పోతే మంచిది అని చెప్పిండు. ఎందుకన్నట్టు?
ఇప్పుడు అమావాస్య ఉందంటే అమావాస్య ముందు ఎక్కడికి వెళ్ళొద్దు అని చెప్పిండు అన్నట్టు. అమావాస్య అయిపోతుంది ఎల్లుండి అండి.
అమావాస్య ఎప్పుడు అసలు? అమావాస్య ఉందట, అమావాస్య అయిపోయిన తర్వాత పోవాలన్నట. అమావాస్య ముంగట ఏ మంచి పని చేయొద్దట. ఇది మనం ఫేస్ చేస్తున్న ఇబ్బందులు అన్నట్టు. మరి సైకిల్ మీద పోతావా నడుచుకుంటూ పోతామా? ఫస్ట్ మనం నడుచుకుంటూ పోదామని అనుకున్నాం. ఇక కొంతమంది మనోళ్ళు ఉండి ఎంకరేజ్ చేస్తారు అన్నట్టుగా, సైకిల్ కొనిస్తాం, సైకిల్ మీద పోయి. మళ్ళీ ఎండలు ఇక చాలా ఉన్నాయి చెప్పాలంటే. ఇవన్నిటిని మనం ఎదుర్కొని పోవాలి. ఓకే ఫ్రెండ్స్, మనం సైకిల్ షాప్కి పోదాం, ఎటువంటి సైకిల్ తీసుకుందాం అనేది చూద్దాం, పోదాం. సైకిల్ చూద్దామని డెకాథ్లాన్ వచ్చినాం ఫ్రెండ్స్. చూద్దాం ఇక్కడ ఎట్లుంటే మనం కూడా. చాలా దా.
ఉంది కానీ సీట్ చిన్నగా ఉంది కదా.
10 కిలోలు కూడా లేదు ఇది. ఏమన్నా సన్నగా ఉందా ఇది? టైర్ హాఫ్ ఇంచు కూడా ఇంచు ఉంది, హాఫ్ ఇంచా ఇదంతా ఇంచున్నర ఉన్నది. ఈ rim double rim, double rim, ఇదొక్క రిమ్, ఇదొక్క రిమ్.
ఆగాగు.
లేకపోతే సైకిల్ అంత అల్కా ఉంది, అంత దూరం వెళ్ళిపోతాను. ఓకే ఫ్రెండ్స్, ఈ సైకిల్ చూడండి, ఇదే లాంగ్ డ్రైవ్లకు వాడే సైకిల్. చాలా అల్కా ఉంటుంది, తిప్పి కొడితే 10 కిలోలు కూడా ఉంటుంది, 10 కిలోలు కూడా ఉన్నది. కొంచెం ఎక్సర్సైజ్ చేయాల్సింది, ఎక్సర్సైజ్ చేయాలి.
అంత అలకగా ఉందా?
ఇది దీని టైర్లు ఒక ఇంచున్నర ఉంటాయి కావచ్చు అంతే. చూద్దాం ఇంకా మన ఎటువంటి సైకిల్ తీసుకోవాలో.
ఆడైతే వంతే ఉంది.
సునీగా మస్తుంది అది. సైకిళ్ళ ధరలు చూపిస్తా చూడండి. 6,000 నుంచి స్టార్ట్ అయినాయి చిన్నోళ్ళ సైకిళ్ళ కంచెలు. 5,990 నుంచి స్టార్ట్ అయినాయి అక్కడ నుంచి. ఇవి కొంచెం పెద్దోళ్ళవి 6,999. ఇగో ఇవైతే ఇంతకుముందు మనం చూసినాము 29,000, ఇది 30,000 ఇక అనుకో. అది 25,000, 24,999, 14,999 ఇది. అది 17,099, 999, 999 ఫ్రెండ్స్. ఇగో ఇది 10,000 రూపాయి తక్కువ, అది కూడా 10,000 రూపాయి తక్కువ. చూద్దాం మనం ఏది తీసుకోవాల్సి వస్తుంది అనేది. ఇక ఇవన్నీ రూపాయి తక్కువ 8,000, రూపాయి తక్కువ 8,000, రూపాయి తక్కువ 7,000. ఇది కూడా మంచిగా ఉందిగా.
ఇది లాక్ కదా, లాక్.
లాక్ వాటర్ బాటిల్ కూడా ఉన్నాయి. ట్విన్ అట, బీ ట్విన్ 19,000, రూపాయి తక్కువ 20,000. ఆ పక్కది రూపాయి తక్కువ 13,000. ఇది బీ ట్విన్ మంచిగా ఉంది కానీ ఈ బీ ట్విన్ కూడా సన్నగా 13,000 అంటే బాగానే ఉంది ఇది. ఓకే పర్లేదు, చూద్దాం మనకి ఏది సెట్ అవుతుందో, ఏది తీసుకోవాల్సి వస్తుందో. చూసిరా ఫ్రెండ్స్, నడిచి పోవుడా సైకిల్ తీసుకొని పోవుడా నా బాధ ఇట్లుంది.
తీసేసిర్రు ఎందుకు అట్లా? కొన్నిటి అవి తీసేసిర్రు కాళ్ళు.
పంపు ఫ్రెండ్స్, గాలి కొట్టే పంపు. ఇక మనం షోకులా పడితే ముంగట ఇట్లాంటి పంకలు కూడా పెట్టుకోవచ్చు. ఇగో ఇవి మడగార్లు, సీట్లు, ఇక అన్ని సైకిల్ యాక్సెసరీసే ఉన్నాయి ఇంట్లో. ఇట్లాంటి పువ్వు పెడతా నేను ఒకటి పోయేటప్పుడు, తిరగాలి మళ్ళీ సైకిల్కి. పువ్వు తక్కువ కాదు, ఒక పువ్వు 299.
ఇక 300 అనుకో, 1 రూపీకి ఏముంది.
గంతే ఇక ఒక పువ్వు అయితే పెట్టుడే మన సైకిల్కి. నేను ఏమంటారు ఫ్రెండ్స్, సైకిల్ అవుతుందా మరి ఏమవుతుందా తెలుస్తలేదు నాకైతే.
ఇవన్నీ హెల్మెట్లు అవేనా చిన్న? సైకిల్ వేనా హెల్మెట్ ఇవి? సైకిల్ హెల్మెట్లేనా ఇవి? ఇవన్నీ సైకిల్ హెల్మెట్లే ఫ్రెండ్స్, సైకిల్కి యూజ్ చేసే హెల్మెట్లు. ఇట్రా ఇప్పుడు మీకు ఈ పంపు కూడా చూపిస్తా ఫ్రెండ్స్, పట్టుకో. ఈ పంప్ ఏంటంటే మీకు ఇక్కడ చెక్ చేసుకోవడానికి మీటర్ కూడా ఉంది. ఇది గాలి పెట్టుకునేది, పెట్టి తొక్కాలి అంతే. ఇక చుక్కు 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 అనాలి.
ఎంత రేట్? ఎంత?
రేటా? రేటు దీని రేట్ వచ్చేసి చెప్తా ఆగండి ఫ్రెండ్స్. దీని రేట్ వచ్చేసి 2230 అంతే. 2009 ఏదైనా రూపాయి తక్కువ కమ్మి అంతే. 2300, 2299 this pump. Okay friends, మనం టెంట్ కూడా చూద్దాం. ఇక టెంట్ చూస్తే ఇట్లుంది బయట చూస్తే. దీని ప్రైస్ వచ్చేసి 2500 ఇట్లుంది. లోపల పెద్దగానే మంచిగానే ఉంది ఫ్రెండ్స్. లోపల బాగానే ఉంది. లోపలికి పోవచ్చా? అబ్బా మెత్తగా మంచిగా ఉంది ఫ్రెండ్స్. అబ్బో బాగానే ఉంది ఫ్రెండ్స్. లోపల మెత్త మెత్తగా మంచిగా ఉంది లోపల. ఒక్కళ్ళ మందం మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇద్దరైతే ఇరికిరుకు పడుతుంది, ఇద్దరైతే ఇరికిరుకు ఉంటారు. ఫోటో తీస్తుంది. బాగానే ఉంది ఫ్రెండ్స్, మంచిగానే ఉంది. ఇక పండుకోవచ్చు, ఇట్లా ఇట్లా పండుకోవచ్చు. కానీ ఎండాకాలం కదా ఫ్రెండ్స్, మస్తు భరిస్తుంది కావచ్చు నాకు తెలిసి. చూద్దాం. వైట్ అండ్ సీ పచ్చి పచ్చికుంది ఇంట్లో ఏమో నీళ్ళు వచ్చినట్టున్నాయి ఇంట్లో. ఆహా స్టూల్ ఫ్రెండ్స్ కూర్చోవడానికి. ఆహా పీట లక్క ఉంది మంచిగా చిన్నగా. ఇవన్నీ ఇవే ఉంటాయి ఫ్రెండ్స్ మొత్తం, బ్యాగులు గీగులు అన్నీ అవే. ఇప్పుడు మన కామెడీ వచ్చింది ఫ్రెండ్స్. ఇది షటిలా ఏందని అడిగితే దోమల బ్యాట్ అంటుంది. ఏడుకొచ్చినావు ఏం మాట్లాడుతుంది కూడా తెలుస్తలేదు ఫ్రెండ్స్ మీకు. నేను ఇట్లా పట్టుకొని ఇది షటిలా లేకపోతే ఇంకా ఇంకా వేరే వేరే ఇట్లాంటి బ్యాట్తో ఆడతారు కదా అదా అంటే కాదు, ఇది దోమల బ్యాట్ అంటుంది మేధావి.
ఎంత కిరాకు చెప్పినావు? ఏ? ఇవన్నీ దోమల బ్యాట్లేగా?
కాదు కానీ టెన్నిస్ ఆడు.
ఒక్కొక్క బ్యాట్ 1900 ఫ్రెండ్స్. ఇది 2700 రూపాయలు తక్కువ 800, 2799, 2599 బ్యాట్లు. పట్టుకో. Decathlon bat. మంచిగా అన్నానా? ఇట్లా ఉండి ఇట్లా కొట్టాలి. మరి అక్కడ చూసినది ఏమాడతారు దాంతో చెప్పురు ఫ్రెండ్స్, దాంతో ఏమాడతారు? ఆడ వస్తలేదు ఫ్రెండ్స్ నాకు. అందుకే గేమ్లు ఆడితే ఆత్మ హెల్త్కి మంచిది. గేములు ఆడండి. ఒకటి, రెండు, అబ్బా. బాయ్. మస్తు సేపు ఆడుకున్నా sir. Carrom board, carrom board పట్టుకో. నేను క్యారమ్ బోర్డ్ మస్తు ఆడతా ఫ్రెండ్స్. చూడు నా ఆట. ఒకటే దెబ్బ. ఎట్లున్నది మన ఆట? ఎట్లా ఆడినా?
మస్తు ఆడినాం.
అలా పడ్డది కానా? ఈ క్యాప్ మాకు నచ్చలేదట ఫ్రెండ్స్.
వాళ్ళే వాళ్ళు.
ఎట్లుంది నువ్వు చెప్పు.
మంచిగా లేదు. ఇది మొత్తం ఎంత పొడుగు అంటారు.
పొడుగుందిలే. ఎట్లుందో మీరు కూడా చెప్పండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇక మేము ఇంటికి వెళ్తున్నాం. ఏమవుతుందో తెలియదు, నడుచుకుంటూ పోవడం అవుతుందా, సైకిల్ మీద పోవడం అవుతుందా, మాకే అర్థమవుతలేదు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ వస్తాం. అప్పటిదాకా బాబాయ్, టాటా, సీ you, enjoy. మీ Kirrak Kaka. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫిఫ్త్ ఫ్లోర్కి వచ్చింది ఫ్రెండ్స్, ఇది ఫిఫ్త్ ఫ్లోర్ కదా. ఇప్పుడు లెవెల్ 5, ఫిఫ్త్ ఫ్లోర్కి వచ్చినాం. మళ్ళా పోతున్నాం. గమ్మత్ గమ్మత్ అవుతుంది మాకు. లెవెల్ 1 లెక్క వచ్చినాం, దిగాలి ఇప్పుడు. జుమ్మంటుంది కానీ. Okay friends, out.